ప్రకాశం జిల్లా త్రిపురాంతకం పుణ్యక్షేత్రంలోని ఉభయ దేవాలయాలలో ఇదే దేవి దసరా శరన్నవరాత్రి మహోత్సవాల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి డి అనిల్ కుమార్, ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి ప్రసాద్ శర్మ తెలిపారు. త్రిపురాంతకం పుణ్యక్షేత్రంలోని ఉభయ దేవాలయాల్లోని శ్రీపార్వతి త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి, శ్రీమత్ బాల త్రిపుర సుందరి దేవి అమ్మవార్లకు వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య మంగళ వాయిద్యాల నడుమ విశేష పూజలు, ప్రత్యేక అలంకరణలు జరుగుతున్నాయి. నవరాత్రుల 9 రోజుల పాటు అమ్మవారు వివిధ రూపాలలో అలంకరించబడి వాహనాలపై భక్తులకు దర్శనమిస్తారు. సుదూర ప్రాంతాల నుండి తరలివచ్చే భక్తులు అమ్మవార్లకు కర్పూర నైవేద్య సమర్పణలతో ప్రత్యేక పూజల్లో పాల్గొంటున్నారు. భక్తులకు తీర్థ ప్రసాదం పంపిణీ చేయబడుతోంది. ప్రధాన అర్చకులు మాట్లాడుతూ శరన్నవరాత్రి మహోత్సవాలలో స్వామి అమ్మవార్లను దర్శించుకున్న భక్తుల ఇంట నరఘోష, ఈతి దోషాలు తొలగిపోతాయి, సంతాన ప్రాప్తి, అష్టైశ్వర్యాలు, సుభిక్ష వంటలు కలుగుతాయని తెలిపారు.
శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారి దేవస్థానంలో జరుగు దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా యావన్ మంది ప్రజానీకానికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ దసరా శరన్నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఉన్నాయి. ఈ దసరా శరన్నవరాత్రులు తేదీ 22/9/2025 నుండి తేదీ 2/10/2025 వరకు 11 రోజుల వరకు అత్యంత వైభవంగా ఈ దేవస్థానం నందు జరుగును. మొదటి రోజు 22వ తారీఖు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారి రూపంలో దర్శనమిచ్చెదరు. ఆ తర్వాత రెండవ రోజు శ్రీ బ్రహ్మచారిణి దేవి అవతారంలో హంసవాహనంపై స్వామివారు అమ్మవారు ఊరేగింపు జరుగును. ఆ తర్వాత చంద్రఘటాదేవి మూడో అవతారంగా దర్శనమిద్దురు. నాలుగో అవతారంగా శ్రీ కూష్మాండ దుర్గాదేవి అవతారంగా అమ్మవారు దర్శనము వచ్చెదరు. ఆ తర్వాత శ్రీ శైలపుత్రి దేవి అవతారంలో అమ్మవారు దర్శనార్థం వచ్చెదరు. ఆ తర్వాత శ్రీ స్కందమాతాదేవి అవతారంలో దర్శనార్థం వచ్చెదరు. శ్రీ కాత్యాయని దేవి అవతారము, ఆ తర్వాత 29వ తారీఖు శ్రీ కాల రాత్రి దేవి అవతారము. మూలా నక్షత్రం రోజు సరస్వతి పూజ నిర్వహించబడును. మూలా నక్షత్రం రోజు బాలలకి ఇక్కడ పుస్తకాలు, ఆ తర్వాత పలకలు, బలపాలు అవి పంపిణీ చేయబడును. ఆ తర్వాత మహాదుర్గాదేవి అలంకారము 30వ తారీఖు దుర్గాష్టమి రోజు అమ్మవారు దర్శనార్థము వచ్చెదరు. ఆ తర్వాత సిద్ధదాయిని అవతారములో బుధవారం మహర్నమి రోజు అశ్వవాహనంపై ఊరేగింపు జరుగును. ఆ తర్వాత శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారంలో దసరా రోజు గ్రామోత్సవం అత్యంత వైభవంగా జరపబడును. వీటన్నిటికీ ముందస్తు ఏర్పాట్లు చేయడం జరిగినది. కావున వేల మంది భక్తులు ఈ దసరా శరన్నవరాత్రుల్లో పాల్గొని శ్రీ అమ్మవారి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను.